సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి సినిమా కోసం ప్రిపేర్ అవుతున్నాడు. పొడగాటి జుట్టు, ఒత్తైన గడ్డంతో ఈ మధ్య ఎయిర్పోర్ట్లో కనిపించారు. ప్రీ ప్రొడక్షన్ జరుగుతోంది. షూటింగ్ వచ్చే ఏడాది నుంచి ఉండొచ్చు. ఇక రాజమౌళితో మూవీ అంటే ఏ హీరో అయినా సరే ఇది పూర్తయ్యేంత వరకు వేరే ప్రాజెక్ట్ ఏం చేయడానికి వీలు పడదు. కానీ మహేష్ మాత్రం మరో క్రేజీ చిత్రంలో భాగం కానున్నాడని తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో హాలీవుడ్లో రిలీజ్ అయిన ద లయన్ కింగ్ ప్రపంచవ్యాప్తంగా యాక్షన్ సినిమాలకు మించి వసూళ్లు సాధించింది. ఇప్పుడే ఈ సిరీస్లోని మరో మూవీ ముఫాసా ఏడాది డిసెంబర్ ఇరవైన ఇంగ్లీష్తో పాటు తెలుగు, తమిళ, హిందీ లాంటి బోలెడన్ని భాషల్లో రిలీజ్ కానుంది. ఈ మూవీ కోసం చిత్ర నిర్మాతలు పెద్ద ప్లానే వేస్తున్నారు. ఇప్పటికే ప్రధాన పాత్ర ముఫాసాకు బాలీవుడ్లో షారుఖ్ ఖాన్తో డబ్బింగ్ చెప్పించారు. ఇతని కొడుకులు ఆర్యన్, అబ్రహాంతోనూ సింబా, బుల్లి ముఫాసా పాత్రలకు డబ్బులు చెప్పించారు. ఇప్పుడు తెలుగులో మహేష్తో ముఫాసా ముఫాసా పాత్రకు డబ్బింగ్ చెప్పించాలనుకుంటున్నారట. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం తెలుగులో ముఫాసాకి క్రేజ్ ఏర్పడొచ్చు. అలానే తెరపై కనిపించినప్పటికీ ఒక కొత్త లుక్ సినిమాతో ప్రేక్షకుల్ని మహేష్ పలకరించే అవకాశం ఉంటుంది.